ఇవాళ వెనకాల సాపు కావాలి. అరే మళ్ళొచ్చినాక చెప్తాను నీ సంగతి. పళ్ళెం ఇయ్యి రా బామ్మర్ది.
అర్రే, బాగానే గుద్దినాడ్రా.
బాబో, అమ్మా. నాకేం తెలియదు ముచ్చటకే అమ్మా. ఈడేదో తాత గుద్దిండే అమ్మా. ఈ చేతులు చెట్టలు పుట్ట, ఈ నావు నరక, ఈ నావు నరక, ఇన్ని దొంగలు పడవ, ఈయనకి సగం పాంగుట్టి ఈ జీతం సంకనాకపోరు.
ఊకో ఊకో, నీకు ఉడుకు నీళ్ళు కాగబెట్టి పోతా పారా.
కొద్దిగా ఆయిలాకుండా తక్కలాకే ఎలా నొప్పులు బాగున్నాయి.
వేద్దాం వేద్దాం, ఇంత ఆపాకు కూడా వేద్దాం.
అయ్యో తేరా బాడుకావు.
లైట్ అద్దారా?
అరే, డబ్బా పలిగింది కదా, ఎట్లా ఏం చేయాలి మరి? ఆ కొరకాసు పెట్టి కాలుతా, రబ్బర్ కదా, మంచిగా అతుకుంటది. యవ్వ, నేను ఎంత గ్రేట్, మంచి మంచి.